హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Godavari అమ్మాయి అరుణ.
స్వీట్
తినాలనిపించినప్పుడు ఇంట్లో కేవలం రసుకులు ఉంటే చాలండి. 5-5 నిమిషాల్లో రసగుల్లతో రసగుల్లా చేయొచ్చు అనమాట. ప్రాసెస్ అయితే చెప్పేస్తానండి. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి 3/4 కప్పు పంచదార, అదే కప్పుతో 3/4 కప్పు నీళ్లు వేసి పంచదార కరిగించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కరిగించుకోవాలన్నమాట. పంచదార కరుగుతుంది, ఒక పొంగు వస్తుంది అనగా యాలకుల పొడి వేసుకోవాలండి. అది లేకపోతే ఒక ఇలాచీని ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, పూర్తిగా ఆప్షనల్ మాత్రమే.
స్వీట్
స్వీట్ కొంచెం కలర్ఫుల్ గా కనిపించడానికి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఇదంతా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ అదే
పాకం పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క రస్కుని పెట్టుకోవాలండి.
టి ఒక
ఒకదాని మీద ఒకటి కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సెపరేట్గా పెట్టుకోవాలన్నమాట. రస్కులన్నీ వేడైన తర్వాత ఒక్కొక్క రస్కు మీద నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలండి. వీటిని ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకుంటారండి, లేకపోతే మొత్తం నెయ్యిలో డీప్ ఫ్రై చేసుకుంటారు. కాకపోతే నెయ్యి ఎక్కువగా పీల్చేసుకుంటాయి అనమాట రస్కు.
అందులో
అందుకని నేనైతే నెయ్యి ఇలా పైన స్ప్రెడ్ చేసేసాను.
ను
నూనెతో కన్నా నెయ్యి వేస్తే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మొత్తం అన్నింటికి కూడా ఇలా నెయ్యి అప్లై చేసి ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలండి. అడుగున ఇలా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఎక్కువసేపు ఉంచినా మాడిపోతాయండి. ఇలా మొత్తం రస్కులన్నీ కూడా టర్న్ చేసుకున్న తర్వాత పైన మరలా నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలండి మొత్తం అన్నింటికి కూడా. మరలా ఇవి కూడా ఇంకొకసారి టర్న్ చేసుకోవాలండి. ఎంత ఎక్కువసేపు ఇలా తిరిగేసి కాల్చుకుంటే అంత బాగుంటాయి అన్నమాట.
ప
పాకం కూడా అంత బాగా పీల్చుకుంటాయి.
మొత్తం
మొత్తం అన్ని కూడా ఇలా తిరిగేసుకున్నాను కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పంచదార పాకం ఉంది కదండి, అదైతే కొంచెం గోరువెచ్చగా ఉండాలి.
అదైతే
పూర్తిగా చల్లారిపోతే ఒక్కసారి వేడి చేసుకుని తీసుకోండి.
ఈ
రస్కులు కూడా వేడిగా ఉండాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఒక్కొక్కటిగా పాకంలో వేసి రెండు వైపులా ముంచి తీసేయాలండి. ఎక్కువసేపు రస్కు పాకంలో ఉంచేసినట్లయితే పాకం ఎక్కువగా పీల్చుకుని రస్కు విరిగిపోతుందండి.
పాకం ఒక
ఒక 10 సెకండ్లు మాత్రమే పాకంలో ఉంచి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట.
ఇంట్లో
అప్పుడప్పుడు రస్కులు ఉంటాయి కదండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఎప్పుడైనా ఒక్కొక్క
ఒక్కొక్క స్వీట్ షాప్లో కూడా వీటిని అమ్ముతారు. నాకైతే చాలా ఇష్టం అండి. ఎక్కువ టైం పట్టదు కదా అని అప్పుడప్పుడు ఇలా స్వీట్ చేసుకుంటానన్నమాట. మిగతా పాకం ఉంటుంది కదండి, కొంచెం ఒక్కొక్క రస్కు మీద ఇలా వేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసామనుకోండి, పాకం మొత్తం పీల్చుకుని రస్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి.
పాకం పై
పైన ఏవైనా డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే పిస్తాతో డెకరేట్ చేశానండి. అచ్చం స్వీట్ షాప్లో ఉన్న రుచే ఉంటుందండి.
మరి
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
Thanks.
Thanks for watching. Bye bye.